రోగాలు ఇప్పుడు అందరికీ వస్తున్నాయి. ఇంతకుముందు అరవై తర్వాత వచ్చాయి, ఇప్పుడు ముప్పై నలభైలో వస్తున్నాయి. వాటికి కాస్త ముందు అడ్వాన్స్ చేసాం కాలం, కలియుగ పుణ్యం అంతా ఇది అనుకోండి. మానసిక ఒత్తిడి అదంతా ఉన్నప్పుడు మరి శరీరం రోగగ్రస్తం అవుతూనే ఉంటుంది, కొంచెం ముందే వస్తున్నాయి రోగాలు. వచ్చినప్పుడు ఎలా చూడాలి? దేహాభిమానాన్ని తగ్గించుకోవాలి ఆధ్యాత్మిక సాధకుడు అనేటువంటి వాడు. రామకృష్ణ పరమహంసుల వారు శరీరానికి వచ్చే కష్టం శరీరానికి వస్తూ ఉంటుంది, శరీరానికి వచ్చే రోగం శరీరానికి వస్తుంటుంది. ఆ రోగం రోగం చూసు శరీరం చూసుకుంటుంది, నాకు శరీరంతో సంబంధం లేదు, నా మనసు అంతా భగవంతుడి వైపు నిలుపుతాను అని చెప్పి కొంచెం ఇండిఫరెంట్గా ఉండాల్సిన అవసరం ఉంది. అంటే వైద్యం తీసుకోకూడదని కాదు, చేసుకు చేయించుకోకూడదని కాదు, వైద్యం చేయించుకుంటాం, కానీ దృష్టి అంతా శరీరం మీద పెట్టకూడదు. ఎందుకు ఇలా అయిపోయింది ఏంటి, నాకు ఈ జబ్బు వచ్చిందేంటి, సమయం లేదు, ఆ మనసు భగవంతుడి వైపే తిప్పాలి. అది వస్తుంది పోతుంది, రోగం వస్తుంది పోతుంది అంతే. నీకు కావాలంటే వైద్య సహాయం తీసుకొని దానికి ఏమి మనం కావాలో అది తీసుకోవాలి అంతే, మందులు తీసుకోవాలి. కానీ దృష్టి అంతా ఇలా అయిపోయిందంటే అలా అయిపోయింది ఏంటంటే, ఇప్పుడే రోగం వచ్చేసిందంటే మిగతా వాళ్ళకి రాదు, నాకు ముందే వచ్చేసింది, నేను ఒక్కడనే దురదృష్టవంతుణ్ణి, వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని చాలా ఈ విధంగా సమయాన్ని వృధా చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఒక్కడికి ఎందుకు భగవంతుడు ఇలాంటి కష్టాన్ని కలిగించాడు, ఇలాంటి అనారోగ్యాన్ని ఇచ్చాడు, నాకు నన్ను ఎందుకు శాపగ్రస్తుని చేశాడు, మిగతా వాళ్ళందరూ అదృష్టవంతులు ప్రపంచంలో. ఓ ఇవన్నీ మనకి అనవసరం, వాటి వలన సమయాన్ని వృధా చేయకూడదు. ఇంకా ఇది కూడా ఒక అదృష్టంగా భావించాలి. ముందు వచ్చింది కాబట్టి ముందు భగవంతుడి గురించి ఆలోచించడానికి మిగతా వాళ్ళకన్నా నాకు ఒక అవకాశం ఇచ్చాడు అని మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎలా ప్రతిస్పందిస్తున్నాం రోగం వచ్చినప్పుడు, ఎంత దేహాభిమానం ఉంది, దాన్ని ఎలా తొలగించుకోవాలి, దాని గురించి కూడా మనం ఆలోచించాలి. ఆధ్యాత్మిక సాధకుడు ఈ విధంగా తీసుకుంటాడు, దేన్ని కూడా నెగిటివ్గా తీసుకోడు, దేనికి కూడా నెగిటివ్గా నకారాత్మకంగా చలించడు. చలించాం అనుకోండి, అప్పుడు మనసు మనకి కిందకి లాగుతుంది, మనం ఆధ్యాత్మిక పథంలో ఉండటానికి అవకాశం ఉండదు. భగవంతుడు మనకి శాపం పెట్టినప్పుడు ఆ భగవంతుని ప్రేమించగలుగుతాం? భగవంతుడు శాపం పెట్టాను అనుకున్నప్పుడు అసాధ్యం. ఇవన్నీ కూడా నా మంచి కోసమే, ఆధ్యాత్మిక పథంలో నేను ముందుకు వెళ్ళటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి కాబట్టి అవన్నీ కూడా వరాలే అని భావించి మనం పాజిటివ్గా ఉండేటువంటి అది ముందుకు వెళ్ళిపోవాలి.